Praveen Pagadala అన్న గారు మరణించడం చాలా దుఃఖకరం. ఆయన క్రైస్తవ యవనస్తులకి కానీ, సువార్త ప్రకటనలో, సేవ పరిచర్యలో ఆసక్తి ఉన్న వాళ్ళకి కానీ చాలా ఇన్స్పిరేషనల్ పర్సన్, ఇన్స్పిరేషన్ ఇచ్చేటువంటి పర్సన్ ఆయన. అలాంటి ఆయన మరణించడం చాలా బాధాకరంగా ఉంది. ఆయన లాంటి వారిని హాని చేయడానికి ఎవరిని ఆలోచించారంటే ఒకటే కారణం ఏంటంటే, ఆయన వలన ఎంతో గొప్ప పని జరుగుతుంది, ఆ పనిని నిలిపివేయాలి, ఆపివేయాలి. మనుషుల్ని ఎంతమందినైనా చంపొచ్చు, దేవుని పనిని ఎవరు ఆపలేరు. మీరు ప్రవీణ్ పగడాల గారిని చంపినంత మాత్రాన దేవుడు ఇచ్చిన పిలుపు, దేవుడిచ్చినటువంటి ఆ యొక్క పరిచర్య ఎప్పటికీ ఆగిపోదు. ఆయన లాంటి వాళ్ళు వేల మంది, లక్షల మంది పుట్టుకొస్తారు. ఎంతమందిని చంపితే అంతకంటే ఎన్నో రెట్లు ఎక్కువ మంది ఖచ్చితంగా పరిచర్యలోకి వస్తారు. ప్రాణాల్ని తెగించి పని చేయడానికి ఇంకా చాలామంది వస్తారు.